తెలంగాణలోని పలు క్రీడా సంఘాల్లో రెండు రెండు అసోసియేషన్లు కొనసాగుతుండడం వల్ల క్రీడాకారులు అయోమయంతో పాటు టాలెంటెడ్ క్రీడాకారులు తీవ్రంగా నష్టపోతున్నారని, దానికి ఆన్లైన్ ఎంట్రీ ద్వారానే పూర్తి స్థాయి న్యాయం జరుగుతుందని పలుమార్లు నేటి న్యూస్లో ప్రచురించడం జరిగింది. డిసెంబర్ ఏడు నుండి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని సీఎం కప్ పోటీలు తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ నిర్వహించబోతున్నది. దానికి నూతన శ్రీకారం చుడుతూ ఆన్లైన్ ఎంట్రీ ద్వారా గ్రామీణ స్థాయి నుండి క్రీడాకారులను పేర్లు నమోదు చేసుకోవాలని చెప్పడం, ఆన్లైన్ పద్ధతిని ప్రవేశపెట్టడాన్ని నేటి న్యూస్ తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీని ప్రత్యేకంగా అభినందిస్తున్నది.
Two thousand twenty four C M కప్ను December ఏడవ తారీఖు రోజు ప్రారంభం కాబోతుంది. దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్స్ ముప్పై రేపు ముప్పై నవంబర్ రోజు మొదలు కాబోతున్నాయి. ప్రతి గ్రామాలలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలలో ఈ సీఎం కప్ను ఏర్పాటు చేయబోతున్నాం. ఆల్ డిసిప్లిన్స్ కూడా ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయబోతున్నాం. ఏ గ్రామంకి సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో యువకులందరూ, క్రీడాకారులు, క్రీడా అభిమానులు మీరందరూ కూడా ఆన్లైన్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. రేపటి నుంచే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. C M cup two thousand twenty four Telangana nine zero V dot in వెబ్సైట్లో కానీ, లేకపోతే క్రీడాకారులు అయిన తన మొబైల్స్లలో T G C M cup two thousand twenty four app download చేసుకొని పేరు నమోదు చేసుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. ప్రతి గ్రామంలో ఏడు ఎనిమిది రెండు రోజులు గ్రామ స్థాయిలో, దాని తర్వాత మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయి వరకు ఈరోజు ఈ సీఎం కప్ని ఏర్పాటు చేయబోతున్నాం. యువకులు ఉత్సాహవంతులు, ప్రతి ఒక్క యువకుడు క్రీడాకారుడు ప్రతి ఒక్కరూ ఈ సీఎం కప్లో భాగస్వాములై ఒక పండగ వాతావరణంగా చేయవలసిందిగా తెలంగాణలో ఉన్నటువంటి యువకులందరినీ, క్రీడా అభిమానులను కోరుకుంటున్నాను.